మీటింగ్ పెట్టడానికి కారణం ఏంటి? మీటింగ్ వల్ల ఎటువంటి ఉపయోగం ఉందంటారు?
మీటింగ్ వల్ల అయితే చాలా ఉపయోగం ఉందండి. Mega parents and teachers meeting యాక్చువల్గా మేము వైస్ చైర్మన్గా ఉన్నాను నేను ఇక్కడ. అయితే మేము మీటింగ్ పెడతాము, రారు, ఒక 10 మెంబర్స్ 15 మెంబర్స్ వస్తారు అంతే. కానీ ఈరోజు మాత్రం నిజంగా పండగలాగే ఉంది మాకైతే. ఇంతమంది పేరెంట్స్ని మేము వాళ్ళని కలవడానికి, వాళ్ళు పేరెంట్స్తో బాగా కోఆర్డినేట్ చేసుకొని, అలాగే క్లాసులు వారిగా ప్రోగ్రెస్ రిపోర్ట్స్ పెట్టాము. వాళ్ళు చూసుకుంటున్నారంటే మన పిల్లలు ఎలా చదువుతున్నారు ఏంటి. యాక్చువల్గా అయితే అసలు వాళ్ళు రారు, ఎక్కువ రారనమాట. సో ఈ రోజు వచ్చి వాళ్ళ పిల్లలు ఎలా చదువుతున్నారు ఏంటి అని బాగా సక్సెస్ అయిందండి ఇదైతే. ఇట్లాగే అందరూ తల్లిదండ్రులు ఇలాగే సహకరించాలి. లోకేష్ బాబు ఇంకా మన పిల్లలందరికీ ఇంకా మంచి చేయాలి. మన అదృష్టం ఆయన ఎమ్మెల్యే ప్లస్ ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉండడం కూడా నిజంగా మన అదృష్టం. నిజం చెప్పాలంటే ఇలాంటి ప్రోగ్రాంలు ఇంకా ఆయన చేయాలి, ఇంకా మేమందరం ఇంకా ఉత్సాహంగా పనిచేయాలి అని కోరుకుంటున్నామండి.
అంటే విద్యార్థులకి తీరని అన్యాయం చేశాడు చంద్రబాబు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యార్థులకి అంత అన్యాయమే జరుగుతుంది, గతంలోనే బాగుందని చాలా మంది అంటున్నారు. అండ్ వాళ్ళు వైసీపీ అంటే జగన్మోహన్ రెడ్డి కూడా ఎట్లానే అంటున్నారు కదమ్మా.
లేదండి, అంటే మనకి అదంతా ఏం లేదు, బాగానే చదువుకుంటున్నారు పిల్లలైతే. మా పిల్లలు ఫస్ట్ క్లాస్ నుండి అప్పుడు ఆయన హయాంలోనే ఉన్నారు. మా పిల్లలైతే ఫస్ట్ క్లాస్ నుండి గవర్నమెంట్ స్కూల్లే చదువుకుంటున్నారు. మాకున్న ప్రాబ్లమ్స్ వల్ల మేము ఫీల్ అయ్యాం, కానీ చాలా పిల్లలు బాగా చదువుకున్నారు. మా బాబుకి 490 వచ్చినాయి ఇదే స్కూల్లో. ఫస్ట్ నుంచి మరి తను గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాడు. చదువుకునే వాళ్ళు ఎట్లయినా చదువుకుంటారు, అది ఇది అని ఏం లేదు, బాగానే ఉందండి. మాకైతే ఇబ్బంది ఏం లేదు. మెను అంతా బాగుంది, అంత పర్వాలా, బాగానే ఉంది.
ఎలా ఉంది ఇటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చి ఇంటి దగ్గర జరుగుతున్న లోటుపాట్లు కావచ్చు, స్కూల్లో జరుగుతున్న విధానం కావచ్చు, ఇద్దరికి మధ్య ఒక సంభాషణ, ఒక సమావేశం ఏర్పాటు చేయడం?
అంటే ఇబ్బంది ఏం లేదు, కానీ పేరెంట్స్ వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళు చెప్పారు. పేరెంట్స్ అయితే చాలా హ్యాపీగా ఉన్నారండి. లాస్ట్ ఇయర్ కూడా 10th class వాళ్ళు బాగా పాస్ అయ్యారు. ప్లస్ ఇప్పుడు కూడా పేరెంట్స్ చాలా మంది అదే అంటున్నారు, మేము ఇంకా మా పిల్లల్ని ఇంకా పంపిస్తాము, మాకు తెలిసిన వాళ్ళని కూడా ఇంకా జాయిన్ చేస్తాము అని చెప్పి. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్స్ కన్నా కూడా గవర్నమెంట్ స్కూల్స్కి మంచి పేరుంది. అలాగే మన లోకేష్ బాబు గారు ఇంకా మాకు ఇలాగే ధైర్యం నింపి మేము ఇంకా పనిచేయడానికి మాకు హెల్ప్ చేయాలి, ఆయన చేస్తారని కూడా మాకు నమ్మకం ఉందండి.
ఎలా ఉంది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 6 నెలలు అవుతుందండి పరిపాలన వచ్చి, ఎలా ఉంది ఓవరాల్గా?
బాగానే ఉందండి, ఇబ్బంది ఏం లేదు, బాగానే ఉంది అంతా, ఓకే అండి.
గవర్నమెంట్ స్కూల్స్లో మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్కి సంబంధించి ఏర్పాటు చేశారు. గతంలో ఏ విధంగా ఈ మీటింగ్ జరిగేది, ఇప్పుడు ఎలా జరిగేది? అంటే గతంలో ఏమైనా పేరెంట్ మీటింగ్ జరిగేటప్పుడు ఇప్పుడు జరిగే మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్కి తేడా ఏంటనే తెలుసుకోవడానికి ప్రస్తుతం మనతో పాటు పెనుమాక హెచ్ఎం గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, గతంలో జరిగిన మీటింగ్స్కి ఇప్పుడు జరిగిన మీటింగ్స్కి what is the difference అంటే ఏం చెప్తారు?
నమస్కారం అండి అందరికీ. గతంలో మీటింగ్ జరిగినప్పుడు కేవలం కొంత తక్కువ పేరెంట్స్ తక్కువ మంది రెస్పాండ్ అయ్యేవాళ్ళు. అయితే ఈ మీటింగ్కి ఎప్పుడైతే మెగా పేరెంట్స్-టీచర్స్ మీటింగ్ అని ఎప్పుడైతే మనకి అనౌన్స్ చేశారో అప్పటి నుంచి కూడా పిల్లల్ని మొబిలైజ్ చేసుకుంటూ వచ్చాం. వాళ్ళందరికీ ప్రతిరోజు చెప్తాం, మీకోసం మీ పేరెంట్స్ని కేటాయించండి అని చెప్పాము. దానికి చాలామంది కూడా ఈసారి రెస్పాండ్ అయ్యారు. అయితే ఇంకా ఇంకా ముందు ముందు ఇంకా రెస్పాండ్ అయ్యి ఇంకా అవుతారని నేను అనుకుంటున్నాను. ఇంకా మొబలైజ్ చేసి ఇంకా ఇట్లాంటి మీటింగ్స్ ఏదైనా జరిపితే ఖచ్చితంగా వాటిని ఇంకా సక్సెస్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. అయితే ఇప్పుడు ఈరోజు మాత్రం మీటింగ్ మాత్రం చాలా సక్సెస్ఫుల్గా గవర్నమెంట్ ఇచ్చిన షెడ్యూల్ ఏదైతే ఉందో ఆ షెడ్యూల్ ప్రకారంగా పేరెంట్స్ని స్వాగతించడం, ఆ తర్వాత పేరెంట్స్తో ఇంటరాక్ట్ అవ్వడం, ఆ తర్వాత వాళ్ళ చేత మాట్లాడించడం, ఆ తర్వాత వీటికి సంబంధించి ప్రతిజ్ఞ చేయించడం, మొత్తం అన్నీ కూడా షెడ్యూల్ ప్రకారంగా చక్కగా నిర్వహణ చేసాం. కాబట్టి మాకు కూడా మేము దీనికి బట్టి దాదాపు ఒక వారం నుంచి దీనికి మేము పక్కాగా ప్లాన్ చేసుకొని టీచర్లందరి సహకారంతో ఇక్కడ ఉన్నటువంటి మా టీచర్లు కానీ నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ చక్కగా కోఆపరేట్ చేసుకొని చక్కగా అలంకరించుకొని మేము ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసాం. చాలా చక్కగా జరిగింది. ఇంటరాక్ట్ అవ్వడానికి, పేరెంట్స్తో ఇంటరాక్ట్ అవ్వడానికి ఒక మంచి వేదికే. అయితే ఇంకా కొంతమంది ఇంకా పేరెంట్స్ కూడా మిగతా పేరెంట్స్ కూడా రెస్పాండ్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. అయితే ముందు ముందు కూడా అలాంటి కార్యక్రమాలు మనం చేసి వాళ్ళని కూడా మొబిలైజ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.
అంటే ఇప్పుడు పేరెంట్స్ మేము వచ్చేటప్పుడు ఒక బ్యానర్ కూడా చూసాం, ఇన్విటేషన్ సంబంధించిన పేరెంట్ మీద. ఏంటి పొలిటీషియన్స్ కానీ అంటే గవర్నమెంట్ ఆఫీసర్స్ కానీ ఎటువంటి ఎవరి ఫోటోలు లేకపోవడం గల కారణం ఏంటంటారు? గతంలో మనం చూసేవాళ్ళం కదా రెగ్యులర్గా, మీరు కూడా పెట్టించేవారు.
అంటే గతంలో అన్ని మామూలుగా వస్తువుల మీద కానీ తర్వాత ఏదైనా కార్యక్రమం జరిగినప్పుడు ఖచ్చితంగా బ్యానర్ల మీద ఫోటోలు ఇచ్చారు. అయితే ఈ ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏంటంటే పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరూ సమానమే, ఎవరు కూడా ఇక్కడ పార్టీ ప్రవేశం అనేది లేదు, పార్టీ అనే భావన లేదు అనే ఉద్దేశంతోనే అసలు రాజకీయ నాయకుల ఫోటోలు కానీ ఏమీ వేయించడం లేదు. బ్యానర్లో మనం కేవలం ఉపాధ్యాయ తర్వాత పేరెంట్స్ యొక్క ఆత్మీయ సమావేశం అని అనడమే తప్ప ఎక్కడ వాళ్ళ పేరెంట్స్ పిల్లల ఫోటోలు తప్ప ఎవరు కూడా ఫోటోలు, రాజకీయ నాయకుల ఫోటోలు మనం వేయించలేదు. అది గవర్నమెంటే ఆ నిర్ణయం తీసుకుంది. అలాగే ఇప్పుడు మనకు ఉన్నటువంటి ఇదివరకు చిక్కీల మీద రాజకీయ నాయకుల బొమ్మలు ఉండే, ఇప్పుడు మన చిక్కీల మీద రాజకీయ నాయకుల బొమ్మలు కానీ గవర్నమెంట్ ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోలేదు. ఏ విధంగా అలాగే స్కీములు కూడా పేర్లు మార్చేసి వాళ్ళ పేర్ల మీద కాకుండా గొప్ప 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 మహానుభావుల పేరు మీద పెట్టడం జరిగింది.
అవును.
అలాగే ఇప్పుడు మనకి స్కూల్ స్టూడెంట్ కిట్ మీద సర్వేపల్లి రాధాకృష్ణన్, ఆయన ఉపాధ్యాయుడిగా ఉన్నప్పుడు ఆయన పేరు పెట్టి సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర అనే పేరుతో మనకి స్కూల్ కిట్ ఇవ్వడం జరిగింది. అలాగే డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న భోజనానికి ఆ పేరు పెట్టడం జరిగింది.
మధ్యాహ్నం భోజనం.
వాస్తవానికి అంతకుముందు రాజకీయ నాయకుల ఫోటోలు పేర్లు ఉండేవి, ఇప్పుడు అలాంటి పేర్లు లేకుండా మహానుభావుల పేర్లు పెట్టి ఆ స్కీములకు ఉన్నతంగా ఉండాలి, అందరికీ తెలియాలనే ఉద్దేశమే తప్ప ప్రచారం అనే భావన అనేది ఈ ప్రభుత్వానికి కనిపించినట్టుగా నాకు అనిపించలేదు. చాలా చక్కగా వాళ్ళు నిర్ణయించుకోవడం అనేది జరిగింది. మాకు కూడా మా ఇప్పుడు సర్వేపల్లి రాధాకృష్ణ అనేది మా ఉపాధ్యాయ వృత్తి నుంచి రాష్ట్రపతికి ఎదురు మాకు కూడా చాలా గొప్పగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. అలాగే డొక్కా సీతమ్మ గారంటే అంతకుముందు గతంలో ఆమె అన్న భోజనం చేశారు కాబట్టి ఆ పేరు పెట్టడం సమంజసం అనిపించింది, చాలా సమంజసం అనిపించి చాలా హ్యాపీగా ఉంది.
ఎంతోమంది అంటే గవర్నమెంట్ అంటే ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇటువంటి నిర్ణయం తీసుకోవడం ఎలా అనిపిస్తుంది? అంటే ఏదో పేర్లు మార్చి సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు కావచ్చు, లేదంటే డొక్కా సీతమ్మ గారి పేరు.
అంటే గతంలో వాస్తవానికి ఏంటంటే ఏ వస్తువు చేసినా అందరూ మామూలుగా ప్రచారం చేయడానికి ఇట్లా చేసినారని అనుకున్నారు అనే భావన ఉండేది. కానీ ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత ఆ స్కీముల మీద ప్రభుత్వం యొక్క లక్ష్యం ఏంటంటే మనకు ప్రచారం కాదు, పిల్లలకి సేవ చేయాలి, వాళ్ళకి వాటికి సంబంధించిన ప్రతిఫలాలు పిల్లలకి విద్యార్థులకు ఏవైతే ఉన్నాయో అవి అందించాలనే ఉద్దేశంతోనే ఈ పేర్లు పెట్టడం ఉంది తప్ప కేవలం ప్రచారం చేసుకోవాలి, దానికి ఏదో చేసుకోవాలనే ఉద్దేశంతో అయితే నాకైతే అనిపించలేదు.
హెచ్ఎంగా ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నారు సార్ మీరు?
నేను గత 5 ఏళ్ల నుంచి చదువుతున్నాను. ఇక్కడే ఈ స్కూల్లోనే చదువుకొని ఈ స్కూల్లోనే హెడ్ మాస్టర్ అయ్యాను.
చేస్తున్నారు.
అది నాకు <laughs> ఈ స్కూల్లోనే చదువుకున్నాను.
మీరు ఈ స్కూల్లోనే చదువుకున్నారు సార్? ఓ great sir.
గత ఈ అప్పుడున్న హాస్టల్లో, ఈ పెనుమాక గ్రామంలోనే ఒక హాస్టల్లో నేను విద్యార్థిగా చేరి మళ్ళీ చదువు ఇక్కడే స్టార్ట్ చేసి మళ్ళీ ఇదే హై స్కూల్లో నేను చదువు ముగించి పిహెచ్డి వరకు చేశాను.
Okay.
నాకు సంతోషం. ఇదే హై స్కూల్లో చేయాలనే దృఢ సంకల్పంతో వచ్చాను. 5 ఏళ్ళు అయిపోయింది. మళ్ళీ నేను ట్రాన్స్ఫర్ అవుతాను. కానీ ట్రాన్స్ఫర్ అయ్యే నేపథ్యంలో కొంచెం బాధగానే ఉంది.
Okay.
కాకపోతే నాకు దేవుడిచ్చిన వరం అనుకున్నాను. ఇది హై స్కూల్లో పనిచేసే అవకాశం నాకు వచ్చిందని నేను భావించి చాలా సంతోషపడుతున్నాను. అదే అయితే నాకు గతంలో ఈ ఉద్యోగం రావడం కూడా నాకు తెలుగుదేశం ప్రభుత్వంలోనే వచ్చింది గతంలోనే, అదే 2002 సంవత్సరంలో.
Okay.
అప్పటి నుంచి ఇప్పటి వరకు 22, దాదాపు 23 సంవత్సరాలు సర్వీసు నేను పూర్తి చేసి ఉన్నాను. ఏంది కాబట్టి విజయవంతంగా చక్కగా హ్యాపీగా చాలా ఆనందంగా చేస్తున్నాను ఉద్యోగం.
ప్రస్తుతం విద్యాశాఖ ఎలా ఉంది సార్? ఎందుకంటే విద్యాశాఖ మంత్రిగా కన్సర్న్ ఎమ్మెల్యే లోకేష్ గారు ఉన్నారు. ఆయన నుండి ఎటువంటి సపోర్ట్ ఉంది స్టూడెంట్స్ కావచ్చు, లేదంటే ఇంకా విద్యా వ్యవస్థ కావచ్చు?
ఇప్పుడు ప్రజెంట్ అయితే అంటే విద్యాశాఖలో గతంలో జరిగినటువంటి పరిణామాల మార్పుల నేపథ్యంలో కొన్ని నిర్ణయాలు ఉపాధ్యాయులకి అసంతృప్తిగా ఉండటం జరిగింది. అయితే ఇప్పుడు దానిలో కానీ గతంలో అంటే స్కూల్ మెర్జింగ్ కానీ, స్కూల్ కానీ చేయటం కానీ, తర్వాత పీరియడ్ల పరంగా కానీ, వర్క్ పరంగా కానీ, ఇంకా ప్లెజర్ యాప్ల పరంగా కానీ కొంచెం ఇబ్బందికరంగా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మేము కోరుకునేది ఏంటంటే ఉపాధ్యాయులు కొంచెం యాప్ల భారం తగ్గించి బోధన మీద దృష్టి పెట్టడానికి అలాంటి నిర్ణయాలు తీసుకుంటే మేము ఇంకా ఇంకా ఎఫెక్టివ్గా పిల్లల్ని బాగా చదివించడానికి వాళ్ళ మీద దృష్టి పెట్టడానికి బాగుంటుంది. కాబట్టి బోధనేతర కార్యక్రమాలు ఒక్కటి తగ్గించగలిగితే మేము 100% పిల్లలకి మంచి చదువు చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నామని మా ఉపాధ్యాయులందరూ కూడా సిద్ధంగా ఉన్నారని నేను చెబుతున్నాను.
గతంలో చాలా కాంట్రవర్సీ అయింది. ఆ క్వశ్చన్ మిమ్మల్ని అడుగుతున్నాను. అంటే ఉపాధ్యాయులను, చదువు చెప్పే ఉపాధ్యాయులను వైన్ షాపుల దగ్గర పెట్టడం ఏంటనేసి గతంలో బాగా చర్చకు వచ్చింది సార్. అంటే నేను ఎప్పుడు తర్వాత అటువంటి అంటే టీచర్స్ని కలవలేదు, మిమ్మల్ని కలిసా కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాను. ఎలా ఫీల్ అయ్యారు అప్పుడు? అటువంటి అందరినీ పెట్టకపోయినా కొంతమందినైనా పెట్టారు.
కొంతమంది అంటే గతంలో వాస్తవంగా వైన్ షాప్ అప్పుడు కోవిడ్ వచ్చినప్పుడు వైన్ షాపుల దగ్గర టీచర్ల దగ్గర పెట్టడం అనేది చాలా బాధపడ్డారు టీచర్లు. అంటే మనం వైన్ షాప్ చదువు చెప్పే గురువు వైన్ షాపుల దగ్గర ఉండటం ఏందనేది చాలా బాధపడ్డాము. రాను రాను ఏంటంటే ఇక దాని మీద వ్యతిరేకత మా ఉపాధ్యాయులందరూ కూడా వ్యతిరేకత ప్రదర్శన పెరిగింది. కాబట్టి చాలా ఆ విషయంలో మాత్రం చాలా బాధపడ్డాం. ఎందుకంటే ఒక చదువు చెప్పే గురువు ఎవడో మందు అమ్ముకునేవాడి దగ్గర కాపలా ఉండడం అనేది చాలా బాధాకరమైన విషయం. కాబట్టి అసలు అలాంటివి మనకు రాకుండా మనకు కేవలం బోధనకు మాత్రమే మేము ఉద్యోగంలో సెలెక్ట్ అయింది విద్యార్థులకి చదువు చెప్పడం కోసం సెలెక్ట్ అయ్యాం. కాబట్టి ఆ చదువు కోసం చెప్పడానికి మేము ఇచ్చినప్పుడు దానిలో మేము నిపుణులం తప్ప ఇతర పనుల్లో మేము నిపుణులం కాదు. అలాంటి పనులు మాకు వర్తించవు. కానీ అలాంటి సందర్భంలో జరిగింది, అది మా బ్యాడ్ లక్ అని నేను అనుకుని భావిస్తున్నాను.